Welcome to Padu Pani vlogs. ఈరోజు వచ్చేసి మనము ఇల్లు అయితే పూర్తయిందన్న. దీనికి పిఓపి టైల్స్, బాత్రూంలో టైల్స్ ఎలా వేయించుకున్నారు, ఎంత రేటు పడుతుంది, మొత్తం అయితే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను చూడండి అన్న. ముందుగా అయితే ముందుగా అయితే ఇది వచ్చేసి గోడ అన్న, ముందు సైడ్ ఫ్రంట్. దీనికైతే ఆల్రెడీ రఫ్ చేసినాము, వాళ్ళు టైల్స్ అయితే వేయించుకున్నారు. చూపిస్తాను చూడండి, ఇక్కడ చూపి అదిగో టైల్స్ అయితే వేయించినారు. మధ్యలో వచ్చేసి బంగారు కలర్ తీగ అయితే వేయించినారు. ఇది ఈ టైల్స్ వచ్చేసి ఒక్కడుగు వచ్చేసి ఇక్కడ మా సైడ్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు అయితే పడిందన్న. ముందు సైడ్ అయితే రఫ్ చేయించుకుని వీళ్ళు టైల్స్ అయితే వేయించుకున్నారు. ఇక బాత్రూమ్ కూడా సేమ్ మొత్తం కూడా టైల్స్ అయితే వేయించినారు. ఇది మెట్ల దగ్గర ఉండే బాత్రూమ్ అన్నమాట. దీనికి కూడా మొత్తం టైల్స్ అయితే వేయించినారు. ఓకేనా. ఇది వచ్చేసి దావం దగ్గర ఇక్కడ కూడా టైల్స్ వేయించినారు. ఈ టైల్స్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ చాలా అయితే చాలా బాగుందన్న. ఈ గోల్డ్ కలర్ కానివ్వండి, ఇవి కానివ్వండి, చాలా అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ఫ్రంట్ సైడ్ టైల్స్ వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు, చాలా బాగా అయితే ఉంది. ఇవతల సైడ్ అయితే చిన్న మచ్చ అయితే వేయించినారు. వీళ్ళైతే ఇక్కడైతే ఎటువంటి కబోర్డ్స్ అయితే వేయించుకోలేదన్న. చూడండి, చాలా సింపుల్ గా డీసెంట్ గా అయితే వేయించినారు. పైన పిఓపి కూడా పైన పైన కూడా ఎటువంటి డిజైన్ అయితే వేయించుకోలేదు. ఓన్లీ సాదా సింపుల్ గా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటారో వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. ఇక ఇంకోటి వచ్చేసి ఇక్కడైతే ఎటువంటి కబోర్డ్ అయితే వేయించుకోలేదు, చెక్కతో వేయించుకుంటారో వాళ్ళైతే చూడాలి. ఇక్కడైతే పెద్ద టీవీ అయితే వాళ్ళైతే వేయించుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇక కింద టైల్స్, ఈ కింద టైల్స్ అయితే వేయించినారన్న. ఇదైతే ఒక అడుగు వచ్చేసి ఎంత ఒక అడుగు కాదు, ఇది వచ్చేసి నూట యాభై రూపాయలు అయితే వేయించినారు ఒక అడుగు. బండి ఆయన ఇదైతే మధ్యలో అయితే పెట్టినారు కదన్న బార్డర్ మాదిరి, అదే ఇది. ఇది వచ్చేసి వాళ్ళ కటింగ్ అంటే ఏముండదు, ఆల్రెడీ టైల్స్ వాళ్ళ దగ్గర అయితే సపరేట్ అయితే దొరుకుతాయన్న. ఇవి మనకి ఎన్ని కావాలో అన్ని తెచ్చుకోవచ్చు. ముందు అయితే ఇట్లా టైల్స్ అయితే మొత్తం ఒక లైన్ అయితే అతికిస్తారన్న. అతికించిన తర్వాత దానిపైన ఇట్లా ఇట్లా పెట్టేస్తారన్న వండుతోన. మళ్ళీ దానిపైన ఇంకో టైల్స్ అతికిచ్చి మళ్ళీ ఇట్లా అయితే పెట్టేస్తారు. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అయితే తెచ్చుకున్నారన్న. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే దొరుకుతుంది. ఈ వైట్ దాంట్లోకి గోల్డ్ కలర్ అయితే భలే సెట్ అయిందన్న. ఎవరైనా ఇలా ముందు సైడ్ ఫ్రంట్ సైడ్ టైల్స్ వేయించుకోవాలని అనుకుంటే ఇదైతే భలే వచ్చిందన్న, బాగుంది. ఇదైతే వేయించుకోండి. ఇది ఎంతో రేట్ అయితే మనకు తెలియదన్న, అడగలేదు. దీన్ని ఒక్కటే రేట్ అయితే అడిగాము. ఇది వచ్చేసి ఒక అడుగు నూట ముప్పై రూపాయలు.
ఓకే, దేవుని రూమ్ అయితే చూపిస్తానన్నా చూడండి. దేవుని రూమ్ కూడా బయట అయితే ఎలాంటి టైల్స్ అయితే వేయించుకున్నారో అలాంటి టైల్స్ వేయించారన్న. మొత్తం పది అడుగులు అయితే టైల్స్ వేయించారు వీళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవునికి అయితే ఫోటోలు టైల్స్ వేయించుకోవాలని అయితే ఖాళీ ప్లేస్ అయితే పెట్టినారు. ఇదైతే ఇంకా వేయించలేదు. ఇంకా దానిపైన అయితే స్పాంజ్ అయితే పట్టేసినాము. ఇది ఇంకా దేవుని రూము మొత్తం కూడా టైల్స్ అయితే వేయించినారు. ఇక్కడ ఓన్లీ దేవునికి పటాలు అనేది పెట్టుకోవడానికి వేయించుకున్నారు. ఇది కూడా టైల్స్ వేయించినారు నా కింద గడ్డ. ఇక ఇప్పుడైతే దేవుని రూమ్ అయితే అయిపోయిందన్న. ఇప్పుడు వన్ రూమ్ చూపిస్తాను చూడండి. ఇది వన్ రూమ్ అయితే వాళ్ళు చాలా సింపుల్గా అయితే పెట్టినారు. ఇక్కడ సింక్ అయితే పెట్టినారు. ఇక్కడ వచ్చేసి గ్యాస్ బండ గ్యాస్ బండ పెట్టుకోవడానికి ఏదో సపరేట్ అయితే చేపిస్తామన్నారు. మేమైతే వేయలేదు, ఇది ఖాళీగా వదిలేసినాము. ఇక్కడ కూడా టైల్స్ అయితే వేయించినారు. మొత్తం పది అడుగులు అయితే టైల్స్ అయితే వేయించినారు ఇక్కడ వరకు. ఇక ఇదంతా అయితే మొక్క అయితే పెట్టేసినారు. ఇవి వచ్చేసి ఏమన్నా మనం వంట సామాన్లకు సంబంధించిన కబోర్డ్స్ అయితే పెట్టించుకున్నారు. సింపుల్గా అయితే పెట్టించుకున్నారు నా ఇల్లు, ఎక్కువ ఏమైతే లేదు. ఇక దీనికైతే గ్రానైట్ అయితే వేయించుకున్నారు. ఇక్కడ కూడా గ్రానైట్ అయినా. ఇంకా ఫ్రిడ్జ్ ఆడ పెట్టుకుంటారో వీళ్ళకే తెలుసా. ఫ్రిడ్జ్కి అయితే ప్లేస్ అయితే అవ్వలేదు, నాకు తెలిసి తెలియదు ఏడ పెట్టుకుంటారో అన్న. ఇక ఇప్పుడైతే బెడ్రూమ్ అయితే చూపిస్తాను, పదండి అన్న. ఇది వచ్చేసి బెడ్రూమ్ అన్న. మొత్తం ఆల్రెడీ మొక్క అయితే అంతా అయితే అయిపోయింది. పైన అయితే పిఓపి వేయించుకున్నారు సింపుల్గా, ఎక్కువ డిజైన్ అయితే చేయించుకోలేదు. సింపుల్గా ఉండాలనుకున్న వాళ్ళకైతే సరిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి మనకు టీవీ కబోర్డ్లు అన్న, కబోర్డ్లు బట్టలు పెట్టుకోవడానికి పెట్టించుకున్నారు, చూడొచ్చు మీరు. ఇక ఇది వచ్చేసి సినిమాలో మాదిరిగా బట్టలు అయితే ఒకదానికి పెట్టి ఎలా తీస్తారు కదా, దానికైతే ఇది పెట్టేసినాము. ఈ టీవీ కబోర్డ్ ఇది. ఇంకా బట్టలు అయితే ఇది ఇవి చిన్న చిన్న గోళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి. ఇక ఇప్పుడు దీనిలోనే బాత్రూమ్ అయితే చూపిస్తాను రానా. ఇదైతే బాత్రూమ్ అన్న. ఇది కూడా మొత్తం స్లాబ్ వరకు అయితే టైల్స్ అయితే వేయించుకున్నారు, చూడొచ్చు. మొత్తం స్లాబ్ వరకు బాత్రూమ్ టైల్స్ అయితే భలే ఉన్నాయన్న. మొత్తం కూడా చాలా సింపుల్గా వీళ్ళైతే చాలా సింపుల్ డిజైన్ అయితే వేయించుకున్నారు. ఇక ఇది కూడా సేమ్ ఒకటే రేటే అన్న, నూట ముప్పై రూపాయల అడుగు అయితే పడింది టైల్స్. ఇది అంతే, కలర్ కానీ మ్యాచింగ్ కానీ చాలా బాగుంది. ఇంకా ఇంకో బెడ్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను రానన్న. సేమ్ దీని మాదిరే ఉంటుంది.
ఇది ఇంకో బెడ్రూమ్ అన్న. పైన కూడా పిఓపి సేమ్ దాని మాదిరి వేయించుకున్నారు. ఇది కబోర్డ్ అన్న. ఇది మొత్తం కూడా కబోర్డు. అన్ని చిన్న చిన్న గుళ్ళు పెట్టుకున్నారు. చెప్పాను కదా, సేమ్ ఇది కూడా అంతే. ఇట్లా తగిలిచ్చే దాన్ని మాత్రం సింపుల్ అయితే వీళ్ళైతే వేయించుకున్నారు. ఇది కూడా బాత్రూమే, సేమ్ దానిలాగానే ఉంటుంది. ఇంకా దీంట్లో సిమెంట్ మూటలు అయితే వేయించినాము, చూసుకోవచ్చు మీరు. కదన్నా, ఇదే కాదు, ప్రతి ఒక్క వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంటుంది. ఎలివేషన్ సంబంధించి, కబోర్డులకు సంబంధించి, ఇంకా టీవీ కబోర్డు, షోకేసులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్ అయితే ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే కాదు, పని చేస్తూ కూడా వీడియోలు అయితే పెడతాము. మీరు చే చేయవలసింది ఒకటి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ఎలివేషన్ ఎలివేషన్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాము. ఇక ఈ బిల్డింగ్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి అన్న. మొత్తం అయితే మీకు చూపించాను.